నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో చేమకూర వెంకట కవి గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చేమకూర వెంకట కవి గారు తెలుగు సాహిత్యానికి అందించినటువంటి కావ్యాలు ఒకటి సారంగధర చరిత్ర, మరొకటి విజయ విలాసం. మరి ఈ రెండు కావ్యాలలో కూడా చేమకూర వెంకట కవి గారు తన వ్యక్తిగత విషయాలను పెద్దగా ప్రస్తావించలేదు. మిగతా కవులలాగానే చేమకూర వెంకట కవి గారు కూడా తనకు సంబంధించినటువంటి విషయాలు, తన పూర్వీకులను గురించి ఎక్కువగా ఎక్కడా పరిచయం చేయలేదు. కానీ తన తండ్రి గారైనటువంటి తన తండ్రి గారి పేరు మాత్రం చెప్పడం జరిగింది. లక్ష్మణామాత్యునిగా ప్రకటించడం జరిగింది చేమకూర వెంకట కవి గారు. చేమకూర వెంకట కవి గారు పదిహేడవ శతాబ్దానికి చెందిన కవి. ఈయన రఘునాథ నాయకుని యొక్క ఆస్థానానికి చెందినటువంటి కవి. రఘునాథ నాయకుడు కూడా స్వయంగా కవి, మరి కవి పండిత పోషకుడు. చాలామంది కవులను పండితులను పోషించినటువంటి వ్యక్తి రఘునాథ నాయకుడు. అటువంటి రఘునాథ నాయకుడు విజయ భవన అనే కవి పండిత సభను నిర్వహించి చాలామంది కవి పండితులను పోషించడం జరిగింది. అందులో రఘునాథ నాయకుని యొక్క ఆస్థానంలో కొలువుదీరినటువంటి వ్యక్తి చేమకూర వెంకట కవి గారు. మరి చేమకూర వెంకట కవి గారు తాను రాసినటువంటి సారంగధర చరిత్ర కావచ్చు, విజయ విలాసం ప్రబంధం కావచ్చు, ఇవి రెండు కూడా రఘునాథ నాయకునికి అంకితం ఇవ్వడం జరిగింది. ముందుగా సారంగధర చరిత్రను రఘునాథ నాయకునికి అంకితం ఇచ్చి పూర్తి కావ్య లక్షణాలు దానిలో లేవు అని, అంటే చేమకూర వెంకట కవియే సారంగధర చరిత్రతో తృప్తి పడక మరి వెంటనే విజయ విలాసం అనే ప్రబంధం రాసి రఘునాథ నాయకునికి అంకితం ఇవ్వడం జరిగింది. మరి ఈ విజయ విలాసం ప్రబంధము అని చెప్పుకుంటున్నాం. విజయ విలాసం ప్రబంధ ప్రబంధ ప్రక్రియకు చెందినది. మరి ప్రబంధము అంటే ఏమిటి అన్నప్పుడు పురాణ ఇతిహాసాల నుంచి ఒక చిన్న కథను తీసుకొని ఆ చిన్న కథనే పెంచి పెద్దగా వర్ణించి చెప్పినట్టయితే దాన్ని ప్రబంధము అంటారు. అష్టాదశ వర్ణనలను కలిగి ఉన్నటువంటి దానిని ప్రబంధము అని పిలవడం జరుగుతుంది. ఇంకా ప్రకృష్టమైనటువంటి బంధం కలిగినదే ప్రబంధము అనేటటువంటి విషయం కూడా చెప్పడం జరుగుతుంది. పద్దెనిమిది రకాల వర్ణనలతో ఉన్నటువంటి కావ్యమును ప్రబంధము అని పిలుస్తున్నాము. మరి అటువంటి ప్రబంధమును విజయ విలాసం అనేటటువంటి ప్రబంధమును చేమకూర వెంకట కవి గారు రఘునాథ నాయకునికి అంకితం ఇవ్వడం జరిగింది. ఇక విజయ విలాసం యొక్క ప్రత్యేకత ఏమిటి అని చూసినట్టయితే విజయ విలాసం కావ్యంలో, విజయ విలాసం ప్రబంధంలో ప్రతి పద్యంలో కూడా చమత్కారం ఉంటుంది. అందుకే చేమకూర వెంకట కవి అనే పేరు గుర్తుకు చేయగానే ప్రతి ఒక్కరికి సాహిత్యాభిమానులకు తెలిసినటువంటి విషయం ఏమిటి అంటే చమత్కార చనుడు. మరి ప్రతి పద్యంలో కూడా చమత్కారంను సాధించినటువంటి వ్యక్తి చేమకూర వెంకట కవి గారు. మరి ప్రతి పద్యంలో చమత్కారమే కాదు, ఇది సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. ఎక్కడో ప్రబంధంలో, ఎక్కడో కావ్యంలో అడపాదడపా అప్పుడప్పుడు చమత్కారం సాధించడం అనేటటువంటిది అది సులభమే, కానీ అది తేలికనే. కానీ చేమకూర వెంకట కవి గారి విజయ విలాసం ప్రబంధంలో ప్రతి పద్యంలో కూడా చమత్కారం ఉంటుంది. ఇక మరి తానెందుకు సారంగధర చరిత్రతో తృప్తి పడలేదో కానీ తాను సారంగధర చరిత్రను రఘునాథ నాయకునికి ఇచ్చినందుకు ఇందులో పూర్తిగా కావ్య లక్షణాలు లేవని తాను ఎందుకు అభిప్రాయపడ్డాడో తెలియదు. కానీ సారంగధర చరిత్రలో ఉన్నటువంటి పద్యాలు కూడా చక్కగా ఉంటాయి. తర్వాత శైలి కూడా అత్యంత అద్భుతంగా ఉంటుంది. అందులో కూడా అక్కడక్కడ చమత్కారాన్ని జోడించినారు చేమకూర వెంకట కవి గారు. అందుకే చేమకూర వెంకట కవి గారిని చమత్కార చనుడు అనేటటువంటి పేరుతో పిలుస్తాం. చమత్కార చనుడు అనే బిరుదు ఇవ్వడం జరిగింది. ఇంకా విజయ విలాసం ప్రబంధంలో చమత్కారాలే కాకుండా మిక్కిలి లెక్కకు మిక్కిలి శ్లేషలు, యమక అలంకారాలు చెప్పడం జరిగింది. శ్లేష అలంకారాలను, యమక అలంకారాలను అడుగడుగుకు సాధిస్తారు చేమకూర వెంకట కవి గారు. అందుకే శ్లేష చక్రవర్తి, యమక చక్రవర్తిగా కూడా కీర్తికెక్కినారు చేమకూర వెంకట కవి గారు. ఈ విధంగా విజయ విలాసం ప్రబంధం మొత్తం మీద కూడా ప్రతి పద్యములో చమత్కారాన్ని సాధించడంతో పాటుగా మిక్కిలి ఎక్కువగా శ్లేషలు, యమక అలంకారాలను ఉపయోగించడం వల్ల, శ్లేషలను యమకములను ప్రయోగించడం వల్ల విజయ విలాసం అనే ప్రబంధముకు పిల్ల వసుచరిత్ర అనే పేరు కూడా రావడం జరిగింది. మరి వసుచరిత్రను వసుచరిత్ర ప్రబంధాన్ని రాసినటువంటి కవి రామరాజ భూషణుడు. మరి రామరాజ భూషణుడు వసుచరిత్ర నిండా శ్లేషలు, యమకములను చాలా చక్కగా వాడినారు. అద్భుతమైనటువంటి అందమైనటువంటి శ్లేష యమక అలంకారాలతో కూడినటువంటి సీస పద్యాలను అందించినారు రామరాజ భూషణుడు వసుచరిత్ర కావ్యంలో. అంటే లెక్కకు మిక్కిలి శ్లేషలను యమకములను వాడినటువంటి కవి రామరాజ భూషణుడు వసుచరిత్రలో. మరి అలాంటి వసుచరిత్రలో లాగా చేమకూర వెంకట కవి గారు కూడా చమత్కారములతో పాటుగా శ్లేషలను యమకములను వాడడం వల్ల మరి ఆయనకు శ్లేష చక్రవర్తి, యమక చక్రవర్తి అనే బిరుదు రావడంతో పాటుగా కావ్యానికి కూడా పిల్ల వసుచరిత్ర అనే పేరు వచ్చి పంచమహాకావ్యాలలో ఒకటిగా మిగిలిపోయింది. ఎందుకంటే వసుచరిత్రతో పాటుగా పంచమహాకావ్యాలతో సరిసమానమైనటువంటి మిత్రులారు, అంటే పంచమహాకావ్యాలలో విజయ విలాసం ఒకటి కాదు, పంచమహాకావ్యాలకు సరిరాగలదు అనేటటువంటి పేరును పొందింది. అంతటి కీర్తి ప్రతిష్టలను పొందినటువంటి కావ్యము విజయ విలాసం ప్రబంధము. మరి ఈ విజయ విలాసం ప్రబంధంలో ఉన్నటువంటి కథ విషయానికి వస్తే పెద్దగా కథ ఏమీ లేదు, ఇది ఒక శృంగార ప్రబంధము అని చెప్పుకోవచ్చు. విజయ విలాసం ప్రబంధంలో అర్జునుడు తీర్థయాత్రల నిమిత్తం బయలుదేరి ఉలూచి, చిత్రాంగద, సుభద్రలను వివాహం చేసుకోవడమే ఇందులో ప్రధానమైనటువంటి కథ. ఇక ఈ విజయ విలాసం ప్రబంధంలో మనం ఏం చెప్పుకున్నాం, ప్రతి పద్యంలో కూడా చమత్కారం ఉంది, ప్రతి పద్యంలో చమత్కారం సాధించినాడు అని చెప్పాము. మరి సామాన్య మానవులకు కానీ లేదంటే మామూలుగా పై పైన చదివితే కానీ ప్రతి పద్యంలో చమత్కారమును మనం గుర్తించలేం మిత్రులారా. దానికి గాను ఈ విజయ విలాసం ప్రబంధం మీద చాలామంది వ్యాఖ్యానాలు చేసినారు. అయితే అందులో వేదం వెంకటరాయ శాస్త్రి గారు రాసినటువంటి వ్యాఖ్యానం చదివిన తర్వాత తాపి ధర్మారావు గారు, వేదం వెంకటరాయ శాస్త్రి గారు రాసినటువంటి వ్యాఖ్యానాన్ని తాపి ధర్మారావు గారు చదివినారంట. దానితో తృప్తి పొందక విజయ విలాసం ప్రబంధంలో మిక్కిలి చమత్కారాలు ఉన్నాయి, కవి ప్రతి పద్యంలో చమత్కారమును సాధించేటటువంటి ప్రయత్నం చేసినారు అని చెప్పి తాను తన వంతు ప్రయత్నంగా విజయ విలాసం ప్రబంధానికి ప్రతి పద్యమును కూడా వ్యాఖ్యానించడం జరిగింది తాపి ధర్మారావు గారు. మరి ఆ వ్యాఖ్యానానికి ఆయన పెట్టుకున్నటువంటి పేరు హృదయోల్లాసం. మరి హృదయోల్లాస అనే ఈ వ్యాఖ్య తాపీ ధర్మారావు గారు ఈ యొక్క విజయ విలాసం ప్రబంధానికి రాయడం జరిగింది. విజయ విలాసం ప్రబంధంలో ప్రబంధం పైన వచ్చినటువంటి వ్యాఖ్యలలో అత్యంత కీర్తికెక్కినటువంటి వ్యాఖ్యానం ఏది అంటే తాపీ ధర్మారావు గారు రాసినటువంటి హృదయోల్లాస వ్యాఖ్య. చాలామంది కవులు రాశారు, కానీ తాపీ ధర్మారావు గారు రాసినటువంటి ఈ హృదయోల్లాస వ్యాఖ్యకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. మరి ఈ హృదయోల్లాస వ్యాఖ్యనే గనక లేకపోతే ప్రతి పద్యంలో ఉన్నటువంటి చమత్కారంను మనం తెలుసుకోవడం కొంచెం కష్టమనే చెప్పవచ్చు మిత్రులారా. మరి ఆ విధంగా మన యొక్క కష్టాన్ని తగ్గించి తాపీ ధర్మారావు గారు మిక్కిలి శ్రమ కోర్చి హృదయోల్లాస వ్యాఖ్యను రాసి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును కూడా పొందినారు విజయ విలాసం ప్రబంధం మీద తాను రాసినటువంటి వ్యాఖ్యానానికి. ఇక చేమకూర వెంకట కవి గారి గురించి ఇతరుల యొక్క అభిప్రాయాలను తీసుకున్నట్లయితే రఘునాథ నాయకుడు ఏమంటారు అంటే చేమకూరి వెంకట కవి చేమకూర వెంకట కవి గారి యొక్క ప్రతిభా పాండిత్యమును చూసి క్షితిలో నీ మార్గం ఎవరికి రాదు సుమి అంటారు. అంటే నీ వలే నీలాంటి శైలి, నీ వంటి కవితా పటిమ మరొకరికి లేదు అంటారు రఘునాథ నాయకుడు. ఇక వేదం వెంకటరాయ శాస్త్రి గారు ఏమంటారంటే చేమకూర అనేటటువంటి పేరు, తన ఇంటి పేరు నసగా ఉన్న కవిత్వం మాత్రం చాలా పసగా ఉంది అని కీర్తించినారు చేమకూర వెంకట కవి గారిని వేదం వెంకటరాయ శాస్త్రి గారు. మిత్రులారా, ఇవి చేమకూర వెంకట కవి గారి గురించి సంబంధించినటువంటి విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.